నెక్స్ట్ మధు గారిని తీసుకుందాం సార్.
నాడు రంభ కావాలి.
నాడు రంభ కావాలా, ఊర్వశి కావాలా, నేడు మంచం, టీవీ అన్నీ కావాలి. మిథున్ రెడ్డి సంబంధించి
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి తరపున ఉన్నటువంటి న్యాయవాదులు లోపల ఆయనకి 73 సంవత్సరాలు, బెడ్ ఏర్పాటు చేయండి, అట్లాగే అక్కడ ఒక టేబుల్ ఏర్పాటు చేయమని చెప్పని వాళ్ళు ఆ రోజు కోరే ప్రయత్నం చేశారు.
కోరు. అవునండి,
కోరే ప్రయత్నం చేస్తే దానికి ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు చాలా దారుణమైనటువంటి విమర్శలు చేశారు. దోమతెర అడుగుతారా, ఇంకేమన్నా కావాలా అని చెప్పని మాట్లాడారు. వాళ్ళు ఏం మాట్లాడారు అనేటువంటి వాళ్ళ కామెంట్స్ చూస్తే ఇప్పుడు వాళ్ళు ఏం అడుగుతున్నారు అనేటువంటి దానికి ఒక అర్థం ఉంటుంది. ఒకసారి అది తీసుకోండి,
యా, కొడాలి నాని మాట్లాడారు. Yes, bye please.
కోర్టులో పిటిషన్ వేసుకుంటే ఆడు ఒంగోలేడంటే, కూర్చోలేడంటే, ఆడికి బల్లయ్యండి తింటాకి, ఆడు కింద పడుకోలేను అంటున్నాడు, ఆడికి నడుము పని చేయట్లేదు, బెడ్ అయినా అని చెబుతారు. దోమలు కొడుతున్నాయి, దోమలు కొట్టక లేకపోతే రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారు దీనికి. అక్కడ చాకు లేదా, దాన్ని పెట్టి పొడిస్తే పోయేది కదా దోమల్ని.
ఎంత తేలిగ్గా మాట్లాడారండి
ఇంకొకసారి ప్లే చేయండి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ అడ్వకేట్స్ చేసినటువంటి పిటిషన్కి సంబంధించి వాళ్ళు మాట్లాడిన మాటలు ఇంకొకసారి ప్లే చేయండి.
ఉన్నప్పుడు. ఎస్,
కోర్టులో పిటిషన్ వేసుకుంటే ఆడు ఒంగోలేడంటే, కూర్చోలేడంటే, ఆడికి బల్లయ్యండి తింటాకి, ఆడు కింద పడుకోలేను అంటున్నాడు, ఆడికి నడుము పని చేయట్లేదు, బెడ్ అయినా అని చెబుతారు. దోమలు కొడుతున్నాయి, దోమలు కొట్టక లేకపోతే రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారు దీనికి. అక్కడ చాకు లేదా, దాన్ని పెట్టి పొడిస్తే పోయేది కదా దోమల్ని.
అదే అండి,
ఇది ఆయన మాట్లాడింది ఎవరి గురించి? చంద్రబాబు నాయుడు గారి గురించి. పదాలు చూడండి, వాడు వీడు అని తప్పితే ఏమన్నా పద్ధతిగా మాట్లాడా అంటే ఎందుకు ఆయన నోరు అట్ట తయారైందో తెలియదు కానీ అసలు ఆ నోటితో ఆయన ప్రతి పదము అసభ్యకరంగా అవమానకరంగా మాట్లాడటం అనేదే ఆయన చేసే పని.
మరి
దాంతో వైఎస్ఆర్సీపీ పార్టీ 11 స్థానాల పరిమితంగా అవటానికి, ఒక 10-15 స్థానాలు పోవటానికి ఈ నోరు ఒకటి కారణం వైఎస్ఆర్సీపీ పార్టీకి. సరే, అది పక్కన పెడదాం. రెండోది, ఈరోజు మరి మిథున్ రెడ్డి ఎంపీగా వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఏం పిటిషన్ వేశారు? మంచం కావాలి, బెడ్షీట్స్ కావాలి, అట్లాగే దోమతెర కావాలి, టీవీ కావాలి, పేపర్స్ కావాలి, రాసుకోవటానికి పేపర్స్ పెన్సు కావాలి, అట్లాగే ఇంటి దగ్గర నుంచి భోజనం కావాలి 3 పూట్ల, అదేవిధంగా మాకు ఒక సహాయకుడు కావాలి, లాయర్లతో ఇంటరాక్ట్ అవటానికి మాకు పూర్తిగా స్వేచ్ఛ కావాలి. ఇవన్నీ అడిగితే కోర్టు వాళ్ళకి ఆ పర్మిషన్ ఇచ్చింది.
అవునండి,
సరే యాజ్ ఎంపీ ఇవ్వండి అని చెప్పని గ్రాంట్ చేసింది. సరే న్యాయస్థానం గ్రాంట్ చేసింది కాబట్టి దాని మీద నో కామెంట్స్. సరే మరి ఇదే మరి మిథున్ రెడ్డికి, మరి మిథున్ రెడ్డి కూర్చోగలుగుతాడు, ఆయన కూడా వెస్ట్రన్ అది కూడా అడిగాడు.
వెస్ట్రన్ కమాండ్ అడిగారండి ఆయన.
ఆయన దాని గురించి ఆయన అదేవిధంగా మాట్లాడాడు, ఎవరో కొడాలి నాని. మరి ఇప్పుడు ఆయన యువకుడే కదా, మరి ఈయనకి ఇవన్నీ ఎందుకు అని ఎవరు మాట్లాడొచ్చుగా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడొచ్చు కదా. కానీ అలా మాట్లాడాల. చట్టపరంగా వాళ్ళకున్న రైట్ ఏదైనా ఉంటే వాళ్ళు కోర్టులు అడిగారు, కోర్టు దానికి సంబంధించినటువంటి అంశం మీద అనుమతులు ఇచ్చింది.
అనుమతులు ఇచ్చారు. ఎస్,
కానీ దీని మీద కాంట్రవర్సీ చేయలే. జనరల్గా అంటే సరే ఈ ఇష్యూ ఎవరు రైటు ఎవరు రాంగు, ఎవరి పద్ధతి ఎలా ఉంది, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ పద్ధతి ఎలా ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ పద్ధతి ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే కొడాలి నాని ఏ విధంగా మాట్లాడాడు, మరి ఇప్పుడు మిథున్ రెడ్డి మాట్లాడి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే మరి వీళ్ళు ఎవరైనా మాట్లాడారా అంటే చిన్న కంపారిజేషన్, ఎక్కువ అవసరం లేదు.
యా,
నోరు అనేటువంటిది ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. రాజకీయ నాయకులు నోరు ఎంత దరిద్రంగా ఉంటే అంత గబ్బు బట్టి అంత రాజకీయంగా పతనం అయిపోవటానికి ఇదొక్కటే కారణం.
పార్టీకి నష్టం. ఎస్,
సరే ఇదొక ఎపిసోడ్ అని అనుకుంటే దీంట్లో మిథున్ రెడ్డి విషయంలో సరే న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి తీర్పు పైన మనము ఏం మాట్లాడటం.
ఏం మాట. యా,
కానీ ఒక సబ్జెక్ట్ ఏంటంటే ఒక కామన్ మ్యాన్ గురించి మనం ఆలోచించినప్పుడు జైలుకి చాలామంది ఏదైనా అనుకోని కేసుల్లో ఎవరైనా లోపలికి వెళితే మరి వాళ్ళందరికీ కూడా ఇటువంటి ఫెసిలిటీస్ ఉంటాయా, ఇటువంటి ఫెసిలిటీస్ని అప్లై చేసుకోవచ్చా, న్యాయవాదులు వాళ్ళందరికీ ఇట్లాంటి ఫెసిలిటీస్ కల్పించమని అడుగుతారా? టీవీ, బెడ్, దోమతెర, హాట్ వాటరు, వెస్ట్రన్ కబోర్డు,
ఇంటి నుంచి ఫుడ్డు,
పేపర్లో, ఇంటి నుంచి ఫుడ్, 3 పూటల మంచి భోజనము, ఉదయం పూట బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం పూట బిర్యానీ, నైట్ పుల్కా కర్రీసు, చక్కగా కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్, ఈ స్వీట్లు ఏమైనా కావాలనుకుంటే ఇట్లా అలాగే అందరికీ ప్రొవైడ్ చేసే అవకాశం ఉండిద్దా?
వాకింగ్ షూస్
నాకు తెలిసి అయితే ఉండదు. అంటే ఇది ఉంటే అట్ట నడిచిద్దా, అట్ట నడిపించవచ్చా?
అన్నీ
అందుకు ఏ తప్పులైనా చేసి, ఎలా అయినా చేసి, జనం ప్రాణాలు తీసి, లేకపోతే ఏ అవినీతి కేసులైనా చేసి, ఎట్లాంటి సెటిల్మెంట్లు అయినా చేసి, ఎట్లయినా దోసుకొని డబ్బు ఉంటే దానికి డబ్బు సంపాదించిన తర్వాత దానికి ఒక అధికారం, ఒక పవర్ అనేది ఉంటే దానికి ఒక పవర్ అనే దాన్ని అడ్డం పెట్టుకొని ఒక డబ్బు అనేది ఉంటే ఇలాంటి జైల్లో పోయి కూర్చున్న తర్వాత కూడా ఇంత సుఖ సౌభాగ్యాలు ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకేమి పెయిన్ ఉండిద్ది?
పశ్చాత్తాపం ఎక్కడ ఉంటుందండి.
ఏం పెయిన్ ఉండిద్ది? అబ్బా ఏమనిపించిందండి బాబు. అంటే జనం చెడిపోవటానికి, జనం యొక్క ఆలోచన సరళి మారటానికి, అవినీతి జరగటానికి, క్రైమ్ జరగటానికి చట్టాల్లో ఉన్నటువంటి లొసుగులని, వాటిలో ఉన్నటువంటి సదుపాయాలని ఎలా ఉపయోగించుకుంటున్నారు అనేటువంటిది ఒకటి అర్థం చేసుకోవాల్సిన అంశం అవుతుంది.
ఎస్,
అంటే బాధ కలుగుతుంది. నేను మొన్న నిన్న ఎవరో కంప్లైంట్ కూడా ఇచ్చారు, మనం ఏదో మాట్లాడారు. మనం ఇప్పుడు చట్టాల పట్ల మనకి గౌరవం ఉంటుంది, న్యాయస్థానం పట్ల గౌరవం ఉంటుంది, మనం ఎక్కడ నిబంధనలు అతిక్రమించం.
కానీ కామన్ మ్యాన్ ఆలోచించేది మీరు అన్నది పాయింట్ అండి.
కామన్ మ్యాన్ అంటే అవినీతి చేయటం, డబ్బు సంపాదించడం, రాజకీయాల్లో రావటం, పవర్ని తెచ్చుకోవటం.
ఎస్,
ఇక రేపు వాళ్ళు కేసులు ఏదైనా ఇరుక్కుంటే వాళ్ళకి అక్కడ కావాల్సినటువంటి, అంటే నిజంగా మనకు తెలియదు జైల్లో ఇన్ని ఫెసిలిటీస్ కల్పించేటువంటి వెసులుబాటు ఉంటుందా అని. మరి 33,000 మంది చనిపోయారు కుటుంబాలు, ఏది ఆ కల్తీ మద్యం, పనికిమాలిన మద్యాలు తాగి.
మరి ఏంటి సార్ వాళ్ళకి,
మరి రాష్ట్ర ప్రజల సంపద ఆ రకంగా దోపిడీకి గురైంది. మరి నేను ఎక్కడ తప్పు పట్టల్లా.
మరి అలాంటి వ్యక్తికి
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనుకోండి, ఆయన వయసు పెద్దరికం, ఆయన సరే ఆయన వయసు పెద్దవాడు కాబట్టి కొన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసినా తప్పు లేదు. ఇక నా 20 అంటే ఇప్పుడు వాళ్ళు అట్లా మాట్లాడారు కాబట్టి ప్రజలు అట్లా తీర్పు ఇచ్చారు.
మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి అడిగితే అప్పుడు విమర్శించారు కదండి.
కొడాలని అట్లా మాట్లాడారు కాబట్టి మనం అట్లా మాట్లాడుతున్నాం. ఆయన అలా మాట్లాడకపోతే అలా మాట్లాడుకోవటానికి అవకాశం లేదు కదా. అంటే వయసు రీత్యా వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ లేకపోతే ఇంకోటి ఉంటే సపోర్ట్ చేయడం తప్పులేదు.